అమ్మాయి సన్నగా అరునవ్వే నవ్వగా మది తప్పే కుర్రాలే మజాన పడ్డాదే.
ఓయ్, ఏంటి సంగతి, నా వెంట వస్తున్నావు?
నన్నా అండి?
మిమ్మల్నే హ్యాండ్సమ్.
ఓ, ఒక్క నిమిషం అండి, ఇప్పుడే వస్తా. ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తా, ఇప్పుడే వస్తా. ఇప్పుడు చెప్పండి, ఇందాక ఏదో అన్నారు.
టూ ఇయర్స్ నుండి చూస్తున్నా, మీరు నన్ను ఎందుకు ఫాలో అవుతున్నారు?
మీరు పొరపాటు పడుతున్నారండి, నేను మిమ్మల్ని ఫాలో అవుతలేను, మీరే నా ముందర నడుస్తున్నారు.
ఇలాంటి లఫుట్ మాటలు నాకు చెప్పకు. నువ్వు నన్ను లైన్ వేస్తున్నావని నాకు తెలుసు.
నేనా నీకా లైన్ వేస్తున్నానా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి, ఇక్కడే ఉండండి, ఒక్క నిమిషం.
ఏంటి నా మాటి మాటి గోడ చాటుకు వెళ్తున్నాడు? ఎన్నో రోజుల నుండి నేను మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను.
ఏంటో ఆ విషయం నేను వినాలని చాలా ఎగ్జైట్మెంట్గా ఉందండి. ఎందుకు సిగ్గుపడుతున్నారు? అబ్బా, తొందరగా చెప్పండి, ఈ టెన్షన్ భరించలేకపోతున్నాను.
నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానండి.
ఈ మాట కోసం రెండు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నానండి, మీరు ఎప్పుడెప్పుడు చెప్తారని.
మీరు నన్ను మధ్యలో అయితే ఇడిచిపెట్టి పోరు కదా?
ఈ రెండు సంవత్సరాల నుంచి మీ వెనకాల తిరిగింది మీకు వదిలాడని కాదండి. మీ మెడలో తాళి కట్టి మీకు వరుడు అవ్వాలని ఎన్నో కలలు కన్నాను.
మీరు నన్ను నిజంగానే ప్రేమిస్తున్నారా అండి?
ఈ రెండు సంవత్సరాలలో ఇరవై నాలుగు గంటలు మీ ధ్యాసలోనే ఉన్నానండి, మీ ప్రేమను ఎలా పొందాలని.
మీరు నన్ను పెళ్లి చేసుకొని అయితే మోసం చెయ్యరు కదండి?
మీరు అలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏం పెట్టుకోకండి. ఆ దేవుడు నాకు ఆయుష్ ఇచ్చినంత కాలం మీ చెయ్యి వదిలిపెట్టనండి.
పెళ్లి చేసుకున్నాక మీరు ఎప్పుడైనా కోపం వస్తే నన్ను కొడతారా అండి?
ఎప్పుడైనా మీ పైన కోపం వస్తే నా కళ్ళలో కారం పొడి వేసుకొని నన్ను నేనే కొట్టుకుంటాను, కానీ మిమ్మల్ని మాత్రం ఏమననండి.
నేను మిమ్మల్ని నమ్మొచ్చా అండి?
నన్ను నమ్మండి, మిమ్మల్ని పెళ్లి చేసుకొని మహారాణిలా చూసుకుంటాను పువ్వులో పెట్టుకొని. అనుకున్నదొక్కటి అయిందొక్కటి బొంత కొట్టిందిరో బుల్బుల్ పిట్ట. అనుకున్నదొక్కటి అయిందొక్కటి గొత్తా కొట్టిందిరో బుల్బుల్ పిట్ట. అబ్బా అబ్బా. వద్దురా వద్దురా అంటే వింటావా? లవ్ మ్యారేజ్ చేసుకొని చూడు, మంచిగా కూర్చొని తిందామంటే నాకే కష్టాలు వచ్చినాయి. ఆడ పని చెయ్యి ఈడ పని చెయ్యని. అబ్బా ఏం వస్తుంది? అబ్బా అబ్బా రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను. అబ్బా ఏం రాడు ఏమచ్చుడు. అబ్బా అబ్బా
ఏవండి,
ఏంటండి
వదిలేసారా అండి నన్ను?
ఇరవై నాలుగు గంటలు అదే ఆలోచిస్తున్నా, నీకు ఎలా అయితే వదిలేసి వెళ్ళిపోవాలని.
నిజంగానే వదిలేసారా అండి?
అవకాశం వస్తే ఇప్పుడే ఇప్పుడే వదిలేసి వెళ్ళిపోవాలనిపిస్తుంది.
నిజంగానే వదిలేసారా అండి?
ఇప్పుడే వెళ్ళిపోతా వదిలేసి.
ఫైనలా అండి?
ఫైనలే మరి. ఆ తాళం ఏంటి అది?
వదిలేసావా? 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 వదిలేసావా?
అయ్యో
వదిలేసావా? వదిలేసావా? వదిలేసావా నన్ను? వదిలేసావా?
తప్పైపోయింది తప్పైపోయింది.
వదిలేసావా నన్ను? వదిలేసావా? చెప్పు ఇప్పుడు, చెప్పుడు చెప్పు. వదిలేసావా నన్ను? వదిలేసావా?
తప్పైంది.
వదిలేస్తాడంట. మూతి మీద కొడతా.
ఇల్లు తుడిచి కాఫీ పెట్టి తీసుకొని రా.
ఇల్లు తుడిచి కాఫీ పెట్టి తీసుకోరా.